జనరల్ గా సీకి వెళ్తే చాలా మందికి బోటు షికార్ చాలా మస్తుగా అనిపిస్తుంది కదా. అసలు boat లైఫ్ స్పాన్ ఎంత, బోటు తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, బోట్ ఒకసారి దాని పని అయిపోయిన తర్వాత అంటే దాని లైఫ్ స్పాన్ అయిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ దాన్ని యూజ్ చేయడానికి ఉపయోగపడుతుందా, ఏ విధంగా చేస్తారు, ఈ వివరాలన్నీ అడిగి తెలుసుకుందాం. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది కదా. సో boat ఓనర్ ఉన్నారు, మాట్లాడదాం. హలో అండి, మీ పేరు?
హలో మేడం, నా పేరు సిడిపిలి పైడిరాజు.
ఓకే పైడ్రాజ్ గారు, మామూలుగా boat లైఫ్ స్పాన్ ఎంత, ఒక బోటు తయారు చేయడానికి ఎంత వరకు ఖర్చు అవుతుంది?
ఒక బోట్ తయారు చేయడానికి ముప్పై లక్షలు నలభై లక్షలు అవుతుంది మేడం. ముప్పై నలభై లక్షల నుంచి ముప్పై లక్షల వరకు అవుతుంది. అది తయారవ్వనప్పుడు ఆరు నెలలు ఏడు నెలలు పడుతుంది. అది పట్టుకున్నప్పుడు మళ్ళీ దింపబోనప్పుడు అది మళ్ళీ నీటిలో దించిన తర్వాత ఆ లోడే ఒక ఏడు లక్షలు ఎనిమిది లక్షలు లోడ్ వేయాలి. ఆయిల్, డీజిల్, ఐసు, రాసను, నెల నెల రోజులు సరిపోయిన రాసను మొత్తం అన్నీ వాటరు, మంచి వాటర్ అంతా వేసుకొని ఒక పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులు నెల రోజుల వరకు గంగలో ఫిషింగ్ హార్బర్ ఫిషింగ్లో ఉంటాం మేడం. ఫిషింగ్ చేస్తాం. అది వచ్చిన తర్వాత ఇన్ని ఇంత మదుపెట్టి ఓ నలభై లక్షలు యాభై లక్షలు మదుపెట్టిన తర్వాత దానికి ఆయిల్కి వస్తాయో రావో తెలియదు. ఎన్నో ఎన్నో దేవుళ్ళు దండం పెట్టుకొని ఆ బోటుకి వెళ్తాం మేడం. కానీ అక్కడి నుంచి వస్తుందా ఎన్నో అప్పులు సప్పులు ఎన్నో అప్పులు అన్నీ చేసి వెళ్తాం. వెళ్ళిన తర్వాత కానీ ఎన్నో బాధలు పడి అప్పులు చేసుకొని దాన్ని చేసుకొని మళ్ళీ ఇల్లు తనఖాలు పెట్టుకొని అన్నీ చేసుకొని పంపిస్తాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత బోల్డ్ నాసులతోని డీజిల్ రేట్లు పెరిగేయడం చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్ మేడం మేమైతే.
అంటే ఇప్పుడు అక్కడ కనిపిస్తున్న బోటు కొత్త బోట్ తయారు చేస్తున్నారా లేకపోతే పాత బోటుని అంటే లైఫ్ స్పాన్ అయిపోయిన బోట్ని మళ్ళీ ఉపయోగించడానికి చేస్తున్నారా?
ఆ బోట్ చేసి ఐదు సంవత్సరాలు అవుతుంది మేడం. కొనుక్కొని ఐదు సంవత్సరాలు కొత్తది. మళ్ళీ అది నీ వాటర్ వచ్చేస్తుంది అని మళ్ళీ పైకి నాగి మొత్తం ఒలిపించేసి అన్ని ఇచ్చేసాము. మళ్ళీ ఆ చెక్క మళ్ళీ చెక్క పని కాడ చెక్క పెట్టి పై విరయించి అది ఇవ్వనప్పటికి ఇప్పుడు ఇరవై లక్షలు అవుతుంది. అది కొనుబడి పదిహేను లక్షలు, ఇప్పుడు ఇరవై లక్షలు అవుతుంది, ముప్పై ఐదు లక్షలు అవుతుంది మేడం.
ఇప్పుడు ఈ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ వాటర్ లోనికి దింపడానికి ఎంత కెపాసిటీ అవసరం అవుతుందంటే ఎంతమంది మనుషులు అవుతారు, ఎంత బడ్జెట్ అవుతుంది ఆ టైంలో?
ఆ దించే టైంలో మేడం ఒక ఇరవై మంది మనుషులు ఉండాలి. కానీ దాని మీద సీలో వెళ్ళిన వాళ్ళు ఎనిమిది మంది వెళ్తారు. అందులో ఒక వాసమిన్ ఒక వాసమిన్ ఉంటాడు జట్టీలో పనిచేయడానికి, డైలీ వాసమిన్ కాపలా ఉంటాడు బోర్డు దగ్గర. కానీ దీని బడ్జెట్ మళ్ళీ దించే టైంలో దించమన్నప్పటికీ ఆ పైనుంచి దించడానికి కేనుకే యాభై వేలు ఇవ్వాలి మేడం. పైకి నాగనాకి యాభై వేలు, దించడానికి యాభై వేలు. కానీ ఆ రోజే ఆ దించింది చేయనప్పటికి అక్కడే రెండు లక్షలు ఖర్చు అవుతుంది.
దించడం.
అంటే ఒక్కసారి boat సీలోనికి వెళ్ళిన తర్వాత ఎన్ని రోజులైతే అన్ని రోజులు ప్రిపరేషన్ వెళ్తారు కదా, అది వచ్చే వరకు కానీ దాని అప్డేట్ మీకు ఎలా అందుతుంది?
అది వచ్చే వరకు ఫోన్లు ఉంటాయి మేడం, మెసేజ్ ఉంటుంది, అన్నీ ఓనర్కు ఎప్పటికెప్పుడు ఒక డేగలు నాగేసి ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు నాగేసి సాయంత్రం ఓనర్కి ఫోన్ చేస్తాం, ఇలా ఉందండి సరుకు ఇలా ఉంది అంతే. ఒక ఎప్పటికప్పుడు కాంట్రాక్ట్లో ఉంటాం మేడం ఓనర్కి.
అంటే ఇప్పుడు అక్కడ పాత boat ఒకటి చూస్తున్నాము, అది మొత్తం పాడైపోయి ఉంది కదా, ఆ స్థితి నుంచి మళ్ళీ ఇలా మరమ్మతులు చేసి మళ్ళీ దాన్ని ఉపయోగంలోనికి తేవడానికి ఎంత ఖర్చు అవుతుందండి?
ఆ పాత బోటు ఇచ్చేయడానికి మళ్ళీ ఇప్పుడు ముప్పై లక్షలు అవుతుంది మేడం. ఆ పాత బోటు మళ్ళీ పైకి నాగేసి అదంతా చెక్క పని కాడ చెక్క అన్ని పెట్టిన వాడికి పుసుళ్ళు అన్ని కట్టమాడుకు ముప్పై ఐదు లక్షలు అవుతుంది మేడం.
ఈ boat కెపాసిటీ ఎంతండి? అంటే దాని ఎంత వెయిట్ ఉంటుంది?
దాని వెయిట్ రెండు టన్నులు ఉంటుంది మేడం. పద్దెనిమిది టన్నులు పద్దెనిమిది టన్నులు మేడం, పద్దెనిమిది టన్నులు ఉంటుంది ఆ బోట్లు వెయిట్.
కెపాసిటీ ఏంటండి?
కెపాసిటీ వాటరు మూడు వేల లీటర్లు వేస్తాం మంచి వాటర్. ఆ ఐస్ ఇరవై టన్నులు వేస్తాం, ఆ డీజిల్ ఐదు టన్నులు వేస్తాం. ఇవన్నీ వేసి వెళ్తాం. రాసిన ఐదు రోజులు సరిపో నెల రోజులు సరిపోయిన రాసిన వేసుకెళ్తాం, రెండు సిలిండర్లు వేసుకెళ్తాం, గ్యాస్ పొయ్యి అంతా పిండి వంటలు అన్నీ అన్నీ మనకు నెల రోజులు సరిపోయిన అన్నీ అందులో సప్లై చేస్తాం.
అంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందండి?
లోపలికి వెళ్ళిన తర్వాత ఎక్స్పీరియన్స్ అంతా వెళ్ళిన తర్వాత అక్కడికి మేము వెళ్ళడమే తెలుసు ఇంటికాడ చెప్పేసి పలానా రోజులు పది రోజులకి ఆడికి వెళ్తున్నాం, పదిహేను రోజులకి ఆడికి వెళ్తున్నాం. మేము వచ్చిన దాకా మా ఇంటికాడ ఆడవాళ్ళు మేము వస్తాము, మళ్ళీ అక్కడ గంగలో ఏమవుతుందో తెలియదు. అంత కష్టపడి అంత ఇబ్బందులు పడి ఆ గంగలో ఉంటాం. మేము వెళ్ళిన తర్వాత తుఫాన్లో అయితే తల్లి పిల్లగా దేవుళ్ళకు దండం పెట్టుకొని ఇచ్చేస్తాం. ఎంతోమంది మాకు ఏది ఉండదు మేడం. అక్కడ సీలోకి వెళ్ళిన తర్వాత ఒక చెట్టు ఉండదు, ఏమి ఉండదు. ఆ ఎంపుంతరమైన గాళ్ళు, ఆ కెరటాలు, పెద్ద పెద్ద కెరటాలు వచ్చేసి భయపడిపోయి పిల్లలు పిల్లలు దేవుళ్ళు దండం పెట్టుకొని పిల్లలు ఎలా ఉన్నారు ఏటని మా వెళ్ళి వచ్చిన వరకు పిల్లకి తల్లికి మేము వస్తామా తిరిగి రామని తెలియదు.
ఇంట్లో ఆడవాళ్ళు మీ పరిస్థితి చూసి వెళ్ళొద్దు, ఇది మానేసి ఇంకో పని చెయ్యి అని అంటూ ఉంటారండి.
ఇంట్లో ఆడోళ్ళు ఎందుకండి మీరు వెళ్తున్నారు, వెళ్ళిన తర్వాత ఎప్పుడు వస్తున్నారు, ఫోన్ అవ్వదు ఏమవ్వదు, మీరు పిల్లలతో మేము ఎలా ఉండాలి, అమ్మ నాన్నలేడు అమ్మ నాన్నలేడు అంతే మేము ఏం చెప్పాలి, ఏటకి వెళ్ళాడు అంతే, మీరు వెళ్ళి వచ్చిన దాకా మీరు వస్తారో రారో మాకు నమ్మకం లేదు, మా మీరు కూడా మా వస్తామని మాకు మేము నమ్మకలేరు. అలా వెళ్ళిన తర్వాత మీరు ఎందుకండి ఏటకి వెళ్ళొద్దని అండాకండి మేడం, ఇక్కడ వచ్చి ఏడంటే మా ఇంటికి రామన్నప్పుడు వాళ్ళకి అనిపిస్తాం మేము వెళ్ళి డబ్బులు ఇవ్వగలి, ఒక ఏటకు పదిహేను రోజులు ఇరవై రోజులు చేయగలం, నాలుగు వేలు ఐదు వేలు దొరుకుతాయి. ఈ నాలుగు వేలు ఐదు వేలు ఒట్టుకెళ్ళి దొరకగలి, ఎందుకంటే ఇలా సరిపోతుంటే మళ్ళీ ఏటకి ఉండిపోమని చెప్తూ అనకి అక్కడ ఇంటికాడ ఇల్లు అద్దెలు అయిపోయి ఇబ్బంది అయిపోయి తినడానికి ఇబ్బంది మేడం. వాళ్ళ అనలు ఎందుకంటే ఎన్ని బాధలు పడా మరి అందులో బతిన వాళ్ళు మనం ఏ పని చేయలేదు, ఏ పని తెలియదు మేడం. మేము గంగలో పుట్టిన వాళ్ళం కనుక అందులో ఎన్ని కష్టాలు పడినా అందులోకి వెళ్తాము. ఆడవాళ్ళకైతే ఉంటుంది వెళ్ళకూడదు అని చెప్తారు, చెప్పకంతే మరి వెళ్ళంత ఈ సరే మా రెండు ఏటలు రావనాడు ఇంటి అద్దె పిల్లలతో చాలా ఇబ్బందులు పడతాం.
అంటే రోజుల తరబడి ఉండాల్సి వస్తుంది. బోట్లో ఎనిమిది మంది ఉంటారని చెప్పారు కదా, వెళ్ళినప్పుడే మాకు కావాల్సినవి నీళ్లు కానీ ఆహారం కానీ అన్ని తీసుకొని వెళ్తారు అని. ఎప్పుడైనా ఒకవేళ అనుకోకుండా అక్కడ స్ట్రక్ అయిపోయిన పరిస్థితి కానీ లేకపోతే ఏదైనా ఎవరికైనా ఇబ్బంది వచ్చినప్పుడు అక్కడ ఎలా ఉంటుందండి పరిస్థితి? మరి
మేము అన్నీ సరిపోని నెలకు సరిపోని అన్నీ పట్టుకెళ్తున్నాం కదా. అన్నీ ఏదో వాంటింగ్ వస్తే ఈ బోటు పక్కన ఇంకో బోటు ఉంటుంది, మాకు ఇలా జరిగింది, మాకు ఇలా అవుతుంది, పలానా ఇలా మా బోటు మునిగిపోతుంది మీరు రండి అని అనేసి ఓ బోటుకు ఓ బోటు మెసేజ్ ఉంటుంది మేడం. మాకు సీలోకి వెళ్తే సెల్ సెల్ సిగ్నల్ ఏమి ఉండవు, ఆ మెసేజ్లో మాట్లాడుకుంటాం ఇలా అవుతుందండి అనేసి ఆ బోటుని ఇంకో బోటుని మా బోటు పక్క రప్పించుకొని ఈ బోటు ప్రమాదంలో ఉంటే ఆ బోటు ఎక్కిపోతాము. లేకపోతే ఈ బోటు మునిగిపోయిన ప్రమాదం ఏదో ఇంజిన్ ఏదో కంప్లైంట్ అనుకో ఆ బోటు తీసుకొచ్చి ఈ బోటు ఈడిసుకెళ్తుంది. పలానా ఏ పోర్టుకి వెళ్ళాలి, ఏ దరికి వెళ్ళాలి కానీ ఏ తెప్పమైనా ఏ మెకానిక్ని ఎవరో రప్పించుకోను. దాంతో నానా ఇబ్బందులు పడతాం. ఆ మెకానిక్ని బతిమల్లాకి ఓ వారం రోజులు పడుతుంది. ఇంక కంప్లైంట్ అయితే అక్కడ ఓ పదిహేను రోజులకి ఇరవై రోజులకి వెళ్ళాం, ఏదైనా కంప్లైంట్ వచ్చింది అనుకో ఇంకా ఆ ఇరవై రోజులు ఆ నెల రోజులు మాకేం ఉండదు, అసలు ఏం కూలి ఉండదు, ఒక ఐదు వందలు కానీ కూలి ఉండదు.
తుఫాను మూమెంట్ వచ్చినప్పుడు హెచ్చరిస్తారు కదా ఎవరు కూడా మత్స్య వేటకు వెళ్ళొద్దని. ఒకవేళ అప్పటికే లోపల ఉండే వాళ్ళు ఇమీడియట్ గా వచ్చేస్తారండి, రిటర్న్ అయిపోతూ ఉంటారా?
వాళ్ళు చెప్పేటప్పుడు ఇలా తుఫాను వస్తుంది, మరి మీరు ఎవరు సీలో ఉండదు, మత్స్యకారులు ఎవరు సీలో ఉండరాదు అని వాళ్ళు చెప్తారు, ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఆ వచ్చిన వెంటనే మేము ఏంటి చెప్తాం, ఏ పోర్టు దగ్గర ఉంటే అక్కడ గంజా ఉంది, అలాగే ఒరిస్సా పారాడి ఒరిస్సా ఉంది, అలా ఏ పోర్టు దగ్గర ఉంటే ఆ పోర్టు దగ్గరలోకి మేము ఎంటర్ అయిపోతాం మేడం. వాళ్ళకైతే గవర్నమెంట్కి ఎప్పుడు కూడా ఏత్రించి మేము సీలో ఉండం అంతే. ఎందుకంటే ఎప్పుడు అలా చెప్పిన వెంటనే ఏ పోర్టు వైజాగ్ పోర్టు దగ్గర ఉంది వైజాగ్ పోర్టు, కాకినాడ పోర్టు దగ్గర ఉంది కాకినాడ పోర్టు, అలాగా గంజాం పోర్టు, అలా ఒరిస్సా పారాడీపు ఏ పోర్టు దగ్గరలో ఉంటే ఆ పోర్టు అందుబాటులోకి వెళ్ళిపోతాం మేడం.
మన హార్బర్ జెట్టీలో ఇన్ని బోట్లు ఉన్నాయి కదండి, వ్యాపారం ఎలా ఉంటుంది?
ఈ హార్బర్లో ఏడు వందల బోట్లు ఉన్నాయి మేడం. ఏడు వందల బోట్లు కనీసం వంద బోట్లు ఓనర్లు కూడా ఈ లేటి ఈ ఓనర్లకేటి చాలా బాగుంది, ఓనర్లకేటి ఓనర్లు వీళ్ళకి డబ్బు ఉంది, ధనం ఉంది, చాలా మంది బయట వచ్చిన వాళ్ళు అనుకుంటారు. కానీ ఓనర్లు పడే ఇబ్బంది అంటే ఏడు వందల బోట్లలోను కనీసం వంద బోట్లు కూడా వంద బోట్లు కూడా బాగుపడే వంద బోట్లు బాగుంటారు మేడం. ఈ ఆరు వందల బోట్లు కూడా చాలా మంది ఆత్మహత్యకి వాటికి గురిపడి చాలా ఇది ఇబ్బందులు పడిపోతారు పిల్లలు. ఇంటికి వెళ్ళినప్పుడు మా నాన్న మా ఇంటికాడ వస్తారు, మా నాన్న వస్తాడు, డబ్బులు తెస్తారని పిల్లలు ఇంటికాడ వెళ్ళినప్పుడు పిల్లలు బాధ చూడనాక, ఈ అప్పుల బాధ పడినాక, ఈ జట్టి రావనప్పటికి పదిహేను రోజులు యాడ్ చేసుకుని రావనప్పుడు జట్టి రావనప్పుడు అప్పులు వస్తారు, ఏ మా వడ్డీ ఏది మా డబ్బులు ఏవి అని అడుగుతుంటారు. ఈ బాధపడినాక ఇంటికి వెళ్ళ ఈ ఆరు వందల బోట్లో ఏడు వందల బోట్లోనూ చాలా మంది ఆత్మహత్యలకు కూడా గురిపడవచ్చు మేడం. చాలా మంది గుర్లేసుకొని మందులు తాగేసి చాలా మంది ఇదైపోయి చనిపోట్లు చాలా ఇబ్బందులు వానలు ఉన్నారు మేడం ఈ రోజు.